ఏపీలో ఎరువులు దొరక్క రైతులు అవస్థలు పడుతుంటే నీకు పట్టదా చంద్రబాబుని ప్రశ్నించిన జగన్ సమయానికి ఎరువులు అందిస్తే రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది సీఎం సొంత జిల్లా కుప్పంలో కూడా రైతులు అగచాట్లు పడుతున్నారు దీనిపై చంద్రబాబు మంత్రి అచ్చన్న సమాధానం చెప్పాలన్నారు వైద్యం వ్యవసాయం వ్యక్తుల దోపిడీకి ఈరోజు మన కళ్ళ ఎదుటే గురవుతా ఉన్నాయి ఇవన్నీ ఒక రాష్ట్ర ప్రభుత్వం కనీస బాధ్యతలు ఇవన్నీ కానీ అన్ఫార్చునేట్గా కనీస బాధ్యతలైన బాధ్యతలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కనపడని పరిస్థితులు అందుకని అడుగుతా ఉన్నా అసలు ఈ రాష్ట్రంలో పాలన అనేది సాగుతూ ఉన్నది ప్రజల కోసం సాగుతూ ఉందా లేకపోతే దోపిడీదారుల కోసం ఈ పాలన సాగుతూ ఉందా అన్నది నిజంగా అర్థం కాని విషయమే ఒక క్వశ్చన్ మార్క్ మొదటి టాపిక్ లేఖకి వెళ్తే రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్ చేస్తూ ఈరోజు స్కాములు కనిపిస్తూ ఉన్నాయి దాన్ని నిరసిస్తూ మా పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు రైతులకు తోడుగా నిలబడుతూ రైతుల పక్షాన రైతులతో కలిసి ఆర్డీఓలకు నిన్న అర్జీ ఇచ్చే కార్యక్రమం చేశారు ఆశ్చర్యం ఏమిటనంటే రైతుల తరపున మేము చేసే ఈ కార్యక్రమం అడ్డుకుంటూ ఏకంగా పోలీసులు నేను అనగదొక్కే కార్యక్రమం ఏ మాదిరిగా చేస్తారు అని చెప్పి చూస్తే ఆ నోటీసులు ఒకసారి చూపించండి ఒకసారి ప్లే చేయండి ఒకసారి నోటీసులు ఒకసారి చూస్తే రైతు నాయకులు మా నాయకులు కార్యకర్తలు ఇళ్లకు అర్ధరాత్రి పోలీసును పంపి ఇంట్లో బెదిరించి ర్యాలీలకు వస్తే కేసులు పెడతామని చెప్పి ఏకంగా బెదరగొడుతూ నోటీసులు ఇచ్చారు కాకాని గోవర్ధన్ సంబంధించిన కాకాని గోవర్ధన్కి ఇచ్చిన నోటీసు అది ఇంకా ముందు బమ్మ ఇది కురుషాల కన్నబాబు చన్నబాబకి ఇచ్చిన నోటీస్ అది ఈ పక్క లేల్లా అప్పిరెడ్డికి ఇచ్చిన నోటీసు అంబటి రాంబాబుకి ఇచ్చిన నోటీసు ఇంకా అప్పక అనంత వెంకట్రామరెడ్డి అప్పక అనంత వెంకట్రామరెడ్డికి ఇచ్చిన నోటీసులు రైతుల తరపున రైతులకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టిసిపేట్ చేస్తే ఇచ్చిన నోటీసులు నేను మీకు చూపిస్తా ఉన్నా ఏం తప్పు అని అడుగుతా ఉన్నా అంటే రైతులు ఏమైనా పర్వాలా ఏమైనా నాశనం అయిపోతా ఉన్నా కూడా ఎవరు నోరు విప్పకూడదా ఎరువులు అందని పరిస్థితి కనిపిస్తా ఉన్నా కానీ ఎరువులు దొరక్క రైతులు అగసాట్లు పడతా ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నా కానీ ఏ పంటకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి కనపడతా ఉన్నా కానీ వాళ్ళ తరపున మాట్లాడకూడదా ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా కూనీ కాబడతా ఉందన్న దానికి ఇవన్నీ నిదర్శనాలు అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉన్నింటే అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా ఏ రైతు రోడ్డెక్కే పరిస్థితే ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచాట్లు రెండు నెలలుగా జరుగుతూ ఉంది ఇదే మిట్స్ నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు రెండు నెలలుగా ఇది కనిపిస్తూ ఉంది రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగసాట్లు దీనికి సాక్ష్యం కాదా అని అడుగుతా ఉన్నా అసలు ఇంత అద్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగసాట్లు పడుతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి చూపించు ఒకసారి రైతులకు ఎరువులు ద దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎసీ వద్ద కానీ మునుగొమ్మ పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజ్యంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలెలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయంలో తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో పరిస్థితి అది ఏలూరులో పరిస్థితి నూజుబేడు నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎలువురు కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్షలు గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యాడ్ వద్ద రైతుల ఆందోళన ఎరువుల కోసం ఇదంతా పామరు మండలంలో ప్రకాశం జిల్లా పామరు మండలంలో పామూరు మండలంలో కురమద్దాలిలో పరిస్థితి అది సత్యసాయి జిల్లా సోమంతపల్లెలో పిఎస్సి వద్ద పరిస్థితి అన్నమయ్య జిల్లా మదనపల్లెలో లైన్లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది దుంకి దుక్కి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యూన్సీ రైతుల పరిస్థితి అట్ ఉందని ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టెన్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెమ్నాయుడు నియోజకవర్గం పరిస్థితి అది క్యూ లైన్లలో ఇద్దరు ఏదైనా బాయి ఏదైనా చూసుకొని దుంగితే బెటరు నేను ఒకటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా అసలు మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నది ఒకటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పాలనలో అంటే మా పాలనలో మా పాలనలో గతంలో జరిగిన మా పాలనలో వైఎస్ఆర్సిపి పాలనలో ఐదేళ్లలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతులు ఇలా ఎరువుల కోసం రోడ్ ఎక్కడం ఎక్కడైనా చూశారా అని అడుగుతా ఉన్నా సింపుల్ క్వశ్చన్ వైఎస్ఆర్సిపి ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా రైతులు ఎరువుల కోసం అగచాట్లు పడడం రోడ్డెక్కడం ఎక్కడైనా ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నా మరి ఎందుకు జరగలేదు వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఎందుకు జరగలేదు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే ఎందుకు జరుగుతూ ఉన్నాయి అదే ముఖ్యమంత్రి అదే ముఖ్యమంత్రి పదవే కదా అప్పుడు జగన్ ఉన్నాడు ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు అదే ముఖ్యమంత్రి పదవే అవే అవే అధికారి వాళ్ళ అదే అధికారులే అప్పుడున్న అధికారులే ఇప్పుడు కూడా అది అధికారులే అదే అధికారులే మరి ఎందుకు పరిస్థితి ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి ఉంది అప్పుడు ఎందుకు ఆ పరిస్థితి లేదు కారణం కారణం జగన్ అనే వ్యక్తికి రైతుల మీద రైతులకు కష్టాలు రాకూడదు ఉండకూడదు అని తపన తాపత్రయం ఉండేది తపన తాపత్రయం ఉండి రైతులకు మంచి చేయాలి రైతులకు మంచి జరగాలి అనే ఆలోచనలో ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండవు అది తేడా ఇక్కడ ఎందుకు ఇక్కడ పరిస్థితి ఎందుకు అని అంటే దీంట్లో కూడా స్కాములు చేసి దీంట్లో కూడా డబ్బెత్తాలని ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి పరిస్థితి ఇది ఇంత దిక్కుమైన పరిస్థితి నిజంగా రాష్ట్రంలో ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు సిగ్గుతో తలంచుకోవాలి అడుగుతా ఉన్నాను సీజన్ రాగానే రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు చేస్తూ ఉన్నారు అని ఎవరైనా లెక్కలు కడతారు కదా సీజన్ రాగానే రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు అవుతూ ఉన్నాయి వీటికి ఎంత ఎరువులు కావాలి అని ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా లెక్కలు కడుతుంది కదా ఆ లెక్కలన్నీ మన దగ్గర ఉన్నాయి కదా మరి అటువంటిప్పుడు ఎరువులు అందని పరిస్థితి ఎందుకు వస్తుంది మొన్న ముఖ్యమంత్రి స్టేట్మెంట్ చూశాను నేను ఆశ్చర్యపోయినా నేను ముఖ్యమంత్రి గారు అన్న స్టేట్మెంట్ ఈ ఖరీఫ్లో ఆరు లక్షల అరవై ఐదు సిక్స్ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను నేను సప్లై చేశామని గత సంవత్సరంతో పోలిస్తే తొంభై ఏడు వేల టన్నులు అధికంగా ఇచ్చామని